Welcome to our channel. ఈరోజు మనం Ancient Indian History, ప్రాచీన భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని మగధ సామ్రాజ్యం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన యొక్క ఛానల్లో సబ్జెక్ట్ వైజ్గా మీకు ప్లేలిస్ట్లో వీడియోస్ అందించడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి, తప్పనిసరిగా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ నుంచి మేము కోరుకునేది, ఎక్స్పెక్ట్ చేసేది ఒక లైక్ మాత్రమే. సో ప్రతి ఒక్కరూ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, చంద్రగుప్త మౌర్యుడు నందరాజులపై చేసిన తిరుగుబాటు కథాంశంగా ఉన్న గ్రంథం ఏది? ఆన్సర్ is B, విశాఖదత్తుడి ముద్రా రాక్షసం. సెకండ్ క్వశ్చన్, మౌర్య వంశ స్థాపకుడైన చంద్రగుప్తుడికి సంబంధించి సరైనవి? ఆన్సర్ is B, పైవన్నీ కూడా సరైనవే. క్రీస్తు పూర్వం 321లో మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించాడు చంద్రగుప్త మౌర్యుడు. అలాగే ఈయన మొరియా తెగకు చెందినవాడు. జైన బౌద్ధ మత గ్రంథాల ప్రకారం మౌర్యులు క్షత్రియులు. పురాణాల ప్రకారం చంద్రగుప్త మౌర్యుడిది శూద్ర వంశం. క్వశ్చన్ నెంబర్ 3, రచయితలు గ్రంథాలను జతపరచండి. దీని ఆన్సర్ ఏంటంటే బి. ఫస్ట్ రచయిత ఎవరంటే ప్లీనీ. తన యొక్క దేన్ని రచించారంటే, ఏ గ్రంథాన్ని రచించారంటే నేచురల్ హిస్టరీ రచించారు. ప్లీనీ నేచురల్ హిస్టరీ అనే గ్రంథాన్ని రచించారు. అలాగే ప్లూటార్క్ అనేది అతను రచన ఏమిటంటే the lines అనే గ్రంథాన్ని రచించారు. ప్లూటార్కు లైన్స్ అనే గ్రంథాన్ని రచించారు. నెక్స్ట్ తర్వాత టాలమీ టాలమీ జియోగ్రఫీ అనే గ్రంథాన్ని రచించారు. మెగస్థనీస్ అందరికీ తెలిసిందే, ఇండికా అనే గ్రంథాన్ని రచించారు. ఇవి రచయితలు, గ్రంథాలు. ఫోర్త్ క్వశ్చన్, అశోకుడు గురించి తెలుసుకోవడానికి ఆధారమైన స్వదేశీ గ్రంథాలు వాటి రచనలను జతపరచండి. ఆన్సర్ is C, విశాఖదత్తుడు రచించింది ఏంటంటే ముద్రా రాక్షసం అనే గ్రంథాన్ని రచించారు. అలాగే హేమచంద్ర పరిశిష్ట పర్వన్ రచించారు. అలాగే సోమదేవుడు కథా కవితా సాగరం రచించారు. కలహనుడు రాజతరంగిణి అనే గ్రంథాన్ని రచించారు. దీని యొక్క డీటెయిల్స్. క్వశ్చన్ నెంబర్ 5, కౌటిల్యుడు అర్థశాస్త్రానికి సంబంధించి సరైనవి. ఆన్సర్ బి, పైవన్నీ కూడా సరైనవి. కౌటిల్యుడిని చాణక్యుడు, విష్ణుగుప్తుడు అని అంటారు. సంస్కృతంలో రాసిన అర్థశాస్త్రం 1905లో తంజావూరు వద్ద దొరికింది. దీనిని ఆంగ్లంలోకి అనువదించిన వారు ఆర్ శ్యామశాస్త్రి. అర్థశాస్త్రం అనే గ్రంథంలో 15 అధికరణలు, 180 ప్రకరణలు ఉన్నాయి. మౌర్యుల కాలంలోని ధర్మస్థేయ అనే పౌర న్యాయస్థానం, కంటక సోదర అనే క్రిమినల్ న్యాయస్థానాల గురించి దీనిలో ఉంది. క్వశ్చన్ నెంబర్ 6, ఇండికా గ్రంథానికి సంబంధించి సరైనది. ఆన్సర్ ఏ, పైవన్నీ కూడా సరైనవే. గ్రీకు దేశానికి చెందిన సెల్యూకస్ నికేటర్ రాయబారి అయిన మెగస్థనీస్ ఈ గ్రంథాన్ని రచించారు, ఇండికా అనే గ్రంథాన్ని. ప్రస్తుతం ఈ గ్రంథం అందుబాటులో లేదు. ఈ గ్రంథంలో చంద్రగుప్త మౌర్యుడి సైనిక వ్యవస్థ గురించి ఉంది. ఈ గ్రంథంలో చంద్రగుప్త మౌర్యుడి సైనిక వ్యవస్థ గురించి ఉంది. మెగస్థనీస్ ప్రకారం మగధలో బానిస వ్యవస్థ లేదు.
క్వశ్చన్ నెంబర్ 7, జునాగఢ్ శాసనం ఎవరు వేయించారు? ఆన్సర్ సి రుద్రదమనుడు వేయించారు. క్వశ్చన్ నెంబర్ 8, చంద్రగుప్త మౌర్యుడికి సెల్యూకస్ నికేటర్తో జరిగిన యుద్ధంతో సంబంధం లేనిది? ఆన్సర్ డి చంద్రగుప్త మౌర్యుడు సెల్యూకస్ నికేటర్కు 5 ఏనుగులు ఇచ్చాడు. ఇది కరెక్ట్ కాదు. కరెక్ట్ అయిన ఆన్సర్లు ఏంటంటే ABC. అవి ఏంటంటే వీరి మధ్య క్రీస్తు పూర్వం 305లో యుద్ధం జరిగింది. ఎవరెవరి మధ్య అంటే చంద్రగుప్త మౌర్యుడికి సెల్యూకస్ నికేటర్తో యుద్ధం ఎప్పుడు జరిగిందంటే క్రీస్తు పూర్వం 305లో. వీరి మధ్య క్రీస్తు పూర్వం 303లో సంధి జరిగింది. సెల్యూకస్ నికేటర్ రాయబారిగా మెగాస్తనీస్ పాటలీపుత్రలో చాలా కాలం ఉన్నారు. క్వశ్చన్ నెంబర్ 9, సంగమ సాహిత్యం అంటే ఏమిటి? ఆన్సర్ డి పైవన్నీ కూడా సంగమ సాహిత్యం. చోళ సాహిత్యం, పాండ్య సాహిత్యం, చెర సాహిత్యం ఇవన్నీ కూడా సంగమ సాహిత్యంలో భాగాలు. క్వశ్చన్ నెంబర్ 10, బిందుసారుడు గురించి సరైనది? ఆన్సర్ is B, పైవన్నీ కూడా సరైనవే. బిందుసారుడిని అమిత్రగాథ అంటారు. బిందుసారుడు జీవక మతం ఆచరించాడు. ఈయనకు సిరియా రాజా బిందుసారుడికి సిరియా రాజు ఒకటో ఎరాజియోకస్తో సంబంధాలు ఉండేవి. సిరియా రాజు రాయబారి డైమోకస్ మౌర్యుల ఆస్థానంలో ఉండేవాడు. క్వశ్చన్ నెంబర్ 11, బిందుసారుడి కాలంలో అతడి ఆస్థానంలో ఉన్న సిరియా రాయబారి ఎవరు? Answer C Deimachus. Question number 12, బిందుసారుడి కాలంలో తక్షశిల వద్ద జరిగిన తిరుగుబాటును అణచివేయడానికి వెళ్ళిన యువరాజు? ఆన్సర్ సి అశోకుడు. క్వశ్చన్ నెంబర్ 13, అశోకుడికి సంబంధించి సరైనవి? ఆన్సర్ బి పైవన్నీ కూడా సరైనవే. అశోకుడి పేరును శాసనాలలో దేవనాంప్రియ, ప్రియదర్శి అని పేర్కొన్నారు. అలాగే ఈయన పేరుతో ఉన్న శాసనం కర్ణాటకలోని మస్కీ వద్ద ఉంది. టిబెట్ చరిత్రకారుడు తారానాథ్ ప్రకారం అశోకుడు ఒక వైశ్య స్త్రీకి జన్మించాడు. అశోకుడు అంటే శోకించలేనివాడు అని అర్థం.
Question number 14, Charlemagne Constantine గురించి తెలిసిన వారి కంటే అశోకుడి గురించి తెలిసిన వారే ఎక్కువ అని ఎవరు అన్నారు? ఆన్సర్ బి HG Wells అనే అతను అన్నారు. క్వశ్చన్ నెంబర్ 15, కళింగ యుద్ధానికి సంబంధించి సరైనవి. ఆన్సర్ ఏ పైవన్నీ కూడా సరైనవే. కళింగ అంటే నేటి ఒరిస్సా ప్రాంతం. 13వ శిలాశాసనం ఈ యుద్ధం గురించి తెలుపుతుంది. కళింగ యుద్ధం గురించి 13వ శిలాశాసనం తెలియజేస్తుంది. అశోకుడు రాజైన 8 ఏళ్లకు ఈ యుద్ధం చేశాడు. కళింగ యుద్ధంలో మృతులు 1,00,000 మందికి పైగా కాగా బందీలైన వారు 1,50,000 మంది. మృతులు ఎంతంటే 1 lakh, అలాగే బందీలైన వారు 1,50,000. ఇవన్నీ కూడా కళింగ యుద్ధానికి సంబంధించి సరైన అంశాలు. క్వశ్చన్ నెంబర్ 16, అశోకుడి ధర్మసూత్రాలలో లేనిదేమిటి? ఆన్సర్ డి విగ్రహారాధన చేయవచ్చు. ఇది అతని ధర్మసూత్రాలలో లేదు. ధర్మసూత్రాలలో ఏమేమి ఉన్నాయంటే తల్లిదండ్రుల పట్ల విధేయత ఉండాలి, పెద్దలను గౌరవించాలి, ఇతర మతాలను దూషించరాదు. ఇవన్నీ కూడా అశోకుడి ధర్మసూత్రాలలో కల అంశాలు. క్వశ్చన్ నెంబర్ 17, ధర్మ ప్రచారం శాసనాలలోని అంశాలను చదివి వినిపించడానికి అశోకుడు ఎవరిని నియమించాడు? ఆన్సర్ సి ధర్మ మహామాత్రులు. క్వశ్చన్ నెంబర్ 18, అశోకుడికి సంబంధించి సరికానిది? ఆన్సర్ బి, ఇది అశోకుడికి సంబంధించి సరికానిది. కళింగ యుద్ధం తర్వాత అశోకుడు బౌద్ధ మతం స్వీకరించాడు. ఈయన బౌద్ధ మతాన్ని ఈజిప్టు, శ్రీలంక, గ్రీసు, సిరియా దేశాల్లో వ్యాప్తి చేశాడు. అశోకుని తరపున బౌద్ధ మతం ప్రచారం చేసిన వారు మహేంద్ర, సంఘమిత్ర. ఇవి సరైన అంశాలు. క్వశ్చన్ నెంబర్ 19, మౌర్యుల తర్వాత మగధలో స్థాపించిన రాజవంశం స్థాపకుడు? ఆన్సర్ బి శుంగ పుష్యమిత్ర. రాజవంశం ఏంటంటే శుంగవంశం. స్థాపకుడు ఎవరంటే పుష్యమిత్ర శుంగుడు.
క్వశ్చన్ నెంబర్ 20, అశోకుడు ఏ శాసనాలు సంగమ యుగం గురించి వివరిస్తాయి? ఆన్సర్ ఏ 2 and 13 శాసనాలు సంగమ యుగం గురించి వివరిస్తాయి. క్వశ్చన్ నెంబర్ 21, మగధ సామ్రాజ్య పాలనకు సంబంధించి సరికానిది? ఆన్సర్ is B, ఈ యొక్క ఫోర్త్ సరికాదు. మగధ సామ్రాజ్య పరిపాలనకు సంబంధించి సరైనవి ఏంటంటే మగధకు ప్రధాన రాజధాని పాటలీపుత్రం. పాటలీపుత్రం దాని చుట్టూ ఉన్న ప్రాంతాలను చక్రవర్తి ప్రత్యక్షంగా పరిపాలించేవారు. మగధలో 4 ప్రాదేశిక రాజధానులు ఉన్నాయి. అవి తక్షశిల, తోసలి, సువర్ణగిరి, ఉజ్జయిని. క్వశ్చన్ నెంబర్ 22, మగధలో గ్రామాల వర్గీకరణను జతపరచండి. Answer is B, Sita అనే గ్రామం రాజుకు ప్రభుత్వానికి చెందిన భూములు ఉన్న గ్రామం సీత అనే గ్రామం. అలాగే ఆయుధేయ అనేది సైనికులను పంపించే గ్రామాలు. అలాగే పరిహారిక పన్ను మినహాయింపు ఇచ్చిన గ్రామాలు. కుష్య ముడి పదార్థాలను సరఫరా చేసే గ్రామాలు. ఇవి సరైన ఆన్సర్లు. క్వశ్చన్ నెంబర్ 23, అశోకుడు ఏ శిలాశాసనం బోస్రోఫెడాన్ పద్ధతిలో రాసి ఉంది? Answer A Erragudi minor rock edict అనే శాసనం. క్వశ్చన్ నెంబర్ 24, మెగస్తనీస్ తన గ్రంథంలో తెలియజేసిన పెద్ద రాజబాట ఏ ప్రాంతాలను కలుపుతుంది? Answer D Pataliputra, Takshashila. Question number 25, అశోకుడి స్తంభ శాసనంలో అతి దీర్ఘమైనది? ఆన్సర్ ఏ 7వ శాసనం. క్వశ్చన్ నెంబర్ 26, ఇండికా గ్రంథం ప్రకారం మగధ సామ్రాజ్యంలోని కులాలు ఎన్ని? ఆన్సర్ డి 7 కులాలు కలవు. క్వశ్చన్ నెంబర్ 27, మౌర్యుల కాలంలో రాజు గుత్తాధిపత్యం కింద లేని అంశం ఏది? ఆన్సర్ డి వధశాలలు, జోధ గృహాలు. ఇవి రాజు గుత్తాధిపత్యం కింద లేని అంశాలు. రాజు గుత్తాధిపత్యం కింద ఉన్న అంశాలు ఏంటంటే గనులు, అడవులు, చేపల పరిశ్రమ, మద్యం, జల రవాణా. ఇవన్నీ కూడా రాజు గుత్తాధిపత్యం కింద ఉన్నవి.
క్వశ్చన్ నెంబర్ 28, అశోకుడు తన ధర్మాన్ని ఏ విధంగా ప్రచారం చేశాడు? ఆన్సర్ డి పైవన్నీ. శాసనాల ద్వారా, ప్రాకృతం ఉపయోగించడం ద్వారా, విదేశాలకు భిక్షువులను పంపడం ద్వారా. క్వశ్చన్ నెంబర్ 29, యుద్ధాలలో ఏనుగులను మొదట ఉపయోగించిన రాజ్యం ఏది? ఆన్సర్ బి మగధ రాజ్యం. చివరిగా 30th question, Alexander మరియు పోరస్ సైన్యం ఏ నదికి అవతలి ఒడ్డున విడిది చేసింది? ఏ నదికి అవతలి ఒడ్డున విడిది చేసింది? ఆన్సర్ బి జీలం నది ఒడ్డున. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. సో వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా ఆన్సర్స్తో పాటు PDF link అనేది డిస్క్రిప్షన్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో జాయిన్ అయ్యే వాళ్ళకి కూడా PDF link share చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మాకు సపోర్ట్ చేయండి. మాకు మెసేజ్ ద్వారా మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. Thank you.